హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. రైతులందరూ కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పథకం ఏదైతే ఉందో మొదటి విడత డబ్బుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి అన్నదాత సుఖీభవ పథకం గురించి. సో ఈ పథకాన్ని విడుదల చేస్తే ఎప్పటి నుంచి విడుదల చేస్తారు, రైతులకు డబ్బులు అనేవి ఎప్పుడు జమ అవుతాయన్న విషయాల్ని ఈరోజు వీడియోలో మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మనకి కుటుంబ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనకి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఏంటని, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి అర్హత గల ప్రతి రైతుకు కూడా ఏడాదికి ఇరవై వేల రూపాయలు అకౌంట్లో జమ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మనకి కొత్త ప్రభుత్వం ప్రారంభించి పది నెలలు కావస్తున్నా కానీ ఇంతవరకు ఈ డబ్బులకు సంబంధించి మరి పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి రిలీజ్ కాలేదు. దీనికి సంబంధించి రైతన్నులందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇప్పటికే రబీ సీజన్, ఖరీఫ్ సీజన్ రెండు సీజన్లు పూర్తి చేసుకున్నారు రైతన్నులు. ఇక మూడోసారి కూడా పంటలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇప్పటి వరకు కూడా పంటల యొక్క పెట్టుబడి సాయం రాలేదని చెప్పి రైతులందరూ కూడా ఎంతగానో పాపం ఎదురు చూస్తూ ఉన్నారండి. వారందరికీ సంబంధించి మరి మనకి ఏపీలో బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కదండి. దాంట్లో మనకి రైతన్నులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే దీంతో పాటుగా వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ చేయండి. ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరి లైక్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రైతులకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు బడ్జెట్లో విడుదల చేయడం జరిగిందండి. ఈ యొక్క డబ్బులు మనకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి విడుదల చేయాలని చెప్పి డేట్ కూడా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. కాకపోతే గవర్నమెంట్ ప్రతి పథకాన్ని అమలు చేసే ముందు అర్హత గల వారికే ఈ డబ్బులు అనేవి చేరాలి, అర్హత గల పేదలకు మాత్రమే డబ్బులు అనేవి చేరాలి, అర్హత లేకుండా ఎవరికి ఒక రూపాయి కూడా వేస్ట్ కాకూడదు అన్న ఉద్దేశంతో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తోందండి. దీనికి సంబంధించి చాలా సీరియస్గా వెరిఫికేషన్ కూడా జరుగుతుందన్నమాట. మీకు అన్ని రకాలుగా అర్హత ఉంటేనే ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి గతంలో మీరు ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని ఉన్నా కానీ ప్రతి రైతు కూడా తప్పకుండా మళ్ళీ ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మనకి ఏప్రిల్ మే నెలలో ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి జమ చేయాలని చెప్పి సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా మనకి మార్చి నెలలో అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తారండి. ఈ పథకానికి మీరు అప్లై చేసుకునే ముందు కొన్ని అయితే కొన్ని వెరిఫికేషన్ ప్రాసెస్ అయితే మీరు కంప్లీట్ చేసుకుని ఉండాలి. దాంట్లో అతి ముఖ్యమైనది ఏంటంటే అండి, మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకుని ఉండాలన్నమాట. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా కంపల్సరీగా ఈ యొక్క ఈకేవైసీ ప్రాసెస్ అనేది చేయించుకొని రెడీగా పెట్టుకోవాలండి. దీంతో పాటుగా మీ యొక్క అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందా లేదా, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఉంటుంది కదా, అది యాక్టివ్లో ఉందా లేదా అని ఒకసారి మీరు మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి ఒకసారి వెరిఫికేషన్ అనేది చేసుకోండి. ఒకసారి రీచెక్ అనేది చేసుకోండి. మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఆన్ యాక్టివ్లో లేకపోతే కనుక దాన్ని మీరు బతికించుకోండి. చాలామంది అకౌంట్ చచ్చిపోయింది చచ్చిపోయింది అంటారు కదా, మనం వాడకుండా ఉంటే కనుక మన అకౌంట్ అనేది డెడ్ అయిపోతుందండి. మనం రెగ్యులర్గా దాన్ని వాడుతూ ఉండాలన్నమాట. రెండు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి కానీ డబ్బులు వేయటము, తీయటము అలాంటి యాక్టివిటీ చేస్తేనే మనకి డబ్బు మనకి అకౌంట్ అనేది యాక్టివ్లో ఉంటుంది. కాబట్టి ఎవరైనా రైతన్నలు పాత అకౌంట్ దాన్నే కంటిన్యూ చేస్తూ ఉన్నట్టయితే కనుక మీరు వెంటనే ఈరోజే బ్యాంకుకి వెళ్ళి వెంటనే వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోండి. దీంతో పాటుగా మీ యొక్క అకౌంటు ఆన్లో ఉందా లేదా అనేది కూడా ఒకసారి మీరు మీ యొక్క మీ యొక్క బ్యాంకు పాస్బుక్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని బ్యాంకుకి వెళ్తే కనుక అక్కడ బ్యాంకు వారు మీ అకౌంట్ను ఒకసారి చెక్ చేసి మీ యొక్క మీ అకౌంట్ యొక్క పొజిషన్ ఏంటనేది చెప్తారు. దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు లింకప్ చేయండి, అలాగే ఫోన్ నెంబర్ లింకప్ చేయండి. దీంతో పాటుగా ఎంపీసీఐ లింకులు ఉంటాయండి, దాన్ని కూడా మీరు కంప్లీట్ చేసుకోవాలి. అలాగే ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. మీరు ఆధార్ కార్డుకి ఏ ఫోన్ నెంబర్ ఇస్తారో సేమ్ అదే ఫోన్ నెంబర్ని బ్యాంక్ అకౌంట్కి కూడా మీరు కనెక్ట్ చేసుకుని ఉంచుకోవటం వల్ల మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు డబ్బులు వేయంగానే మీ అకౌంట్లో అయితే పడతాయి. మనకు ఆల్రెడీ బడ్జెట్లో నిధులు అయితే ప్రవేశపెట్టేశారు, ఆమోదించడం కూడా జరిగిపోయింది. కాబట్టి ఆ డబ్బుల్ని రైతన్నల అకౌంట్లో వేయడమే ఇంకా మిగిలి ఉంది. కాబట్టి ఎట్టకేలకు రైతన్నలకు ఇది తీపి వార్త అని చెప్పుకోవచ్చండి. మనకి ఏప్రిల్ నెలలో ప్రతి రైతన్నకు మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డైరెక్ట్గా ఈ డబ్బులు అనేవి జమ అయిపోతాయి. కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు డబ్బులు రిలీజ్ చేయంగానే మీ అకౌంట్లో పడాలంటే కనుక నేను చెప్పిన ఈ పనులన్నీ మీరు చేసుకుని రెడీగా పెట్టుకోండి. నేను చాలాసార్లు ప్రతి వీడియోలో కూడా చెప్తూనే ఉన్నానండి, ఈకేవైసీ చేయించుకోవాలి, బ్యాంక్ అకౌంట్కి ఫోన్ నెంబర్ లింకప్ చేసుకోవాలి, ఆధార్ నెంబర్ లింకప్ చేసుకోవాలని చెప్తూనే ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్క రైతన్న కూడా ఈ విషయాన్ని గమనించండి. తర్వాత డబ్బులు రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మా అకౌంట్లో పడలేదని చెప్పి మీరు ఇబ్బందులు పడకుండా ఉండాలని చెప్పి నేను ఇన్నిసార్లు చెప్తున్నాను అనమాట. తప్పకుండా ఈ విషయాన్ని గమనించండి. అలాగే దీంతో పాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం మనకి కౌలు రైతులకు కూడా వర్తిస్తుందండి. కాబట్టి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారందరూ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. కాకపోతే కౌలు రైతులకి ఒక అర్హత పెట్టారు. అదేంటంటే కనుక కౌలు రైతుకు ఒక గుర్తింపు కార్డు ఉంటుందన్నమాట. ఆ గుర్తింపు కార్డుని మీరు అప్లై చేసుకొని అది కూడా దగ్గర పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకునేటప్పుడు ఆ యొక్క ఆ గుర్తింపు కార్డును కౌలు రైతు కార్డుతో మీరు అప్లై చేసుకోవాలి. ఈ కౌలు రైతు కార్డు మాకు ఎలా వస్తుంది అంటే కనుక మీరు మీ సచివాలయాల్లో ఉన్న విఆర్ఓల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ద్వారా అప్లై చేసుకుంటే కనుక మీకు ఈ కార్డు అనేది తొందరగా వస్తుంది. వాళ్ళే అప్లై చేసి ఇస్తారనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, ఎట్టకేలకు మరి మనకి బడ్జెట్లో ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు రైతులకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రవేశపెట్టారండి. ఈ పథకం ద్వారా మనకి యాభై నాలుగు లక్షల మందికి పైగా రైతులకైతే అకౌంట్లోకి ఈ డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. కాబట్టి రైతన్నులందరూ కూడా పంటల యొక్క పెట్టుబడి సాయం కోసం ఈ డబ్బులు ఎంతగానో ఉపయోగపడతాయి అని చెప్పి గవర్నమెంట్ వారు ఈ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా అందరూ గమనించండి, రైతన్నులందరూ కూడా అలర్ట్గా ఉండండి. ఇదండి ఇవాళ వీడియో. వీడియో తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవండి. నమస్తే.